ఊపుకుంటూ ఊపుకుంటేటో పోతాన్నావు, ఏం కూర వండాలో చెప్పిపోరాదు.
దాని పేర్ల మొదటి అక్షరం ప్రశ్నిస్తది, రెండో అక్షరం బెదిరిత్తది, మూడో అక్షరమేమో గౌరవిస్తది. దాన్ని అండు.
అన్ని అల్లిబిల్లి మాటలు మాట్లాడుతావు, ఏందో చక్కగా చెప్పిపో.
మొగన్ని గాయ గత్తర చేసుడైతే తెలుస్తుంది కదా.
ఏహే చెప్పు.
నిన్నగాక మొన్న తెచ్చిన కదే గడ్డ.
ఓహో క్యాబేజా?
క్యాబేజే.
వెళ్ళొస్తానండి, బాయ్.
నువ్వు పది రోజులు ఇంట్లో లేకుంటే ఎలా ఉండాలని బాధగా ఉంది.
అయితే నేను పది రోజులు ఉండనులే, రెండు రోజుల్లో వస్తాలే.
నోరు కంట్రోల్లో ఉండదు.
ఏంటండి ఆలోచిస్తున్నారు?
అంటే ఆ రెండు రోజులు కూడా ఎలా ఉండాలా?
సరే ఇంటికి వెళ్దాం పదండి.
వద్దు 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 వద్దు, మీ ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తారు, వాళ్ళ కోసమైనా నువ్వు వెళ్ళాలి.
నాని వచ్చావా? కొంచెం టీ పెట్టావా? మళ్ళా షాపింగ్ లేట్ అవుతుంది.
ఇప్పుడే పెట్టుకొస్తావు.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
కళ్యాణి.
ఏంటండి?
ఆ ఎదిరింటోళ్ళు ఏంది పొద్దున్న నుంచి గొడవ ఆడుకుంటున్నట్టున్నారు?
నిన్న నేను గోల్డ్ కొన్నాను కదా, పొద్దున ఆ ఎదిరింటి ఆవిడకి పిలిచి చూపించా, అంతే.
అర్థమైంది.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఏండి నాకు దిష్టి తగిలినట్టుందండి.
నువ్వు టెన్షన్ పడకే, దిష్టి అనేది మనుషులకి తగులుతుంది, దయ్యానికి కాదు.
ఓ అందుకేనేటి ఎప్పుడు మీకు తగలదు.
ఊడ్చేది కనబడతలేదా? కాలు మీదికి లేపు.
అవ్వ చచ్చిపోతా నా ప్రతిసారి కాళ్ళు పైకి లేపలేక. నువ్వు ఇసొంటి పనులు చేస్తావనే నేను ఇంట్లో ఉండా సరిగా.
తానం చేసుడు తడుతువాలడ వారేసుడు, దాన్ని తీసుకొని బయట ఆరేసిపో.
అవునా అన్నలారా, ఇంటింటికి ఈ రంగమేనా లేకపోతే నా ఒక్కింటనేనా?
పెళ్ళం పెళ్ళంలా ఉండు, రెచ్చిపోక. రెచ్చిపోయావా ఈ రోజు నా చేతిలోని పని అయిపోద్ది అని ఆ వదిన వచ్చేస్తుంది.
ఏటండి అయిపోద్ది అంటున్నారు?
నువ్వు ఆఫీస్ నుండి వచ్చేలోపు పనంతా అయిపోద్ది అంటున్నాను. హలో, అమ్మొస్తుంది, మటన్ తెప్పిస్తాను, బిర్యానీ వండు.
మీ అమ్మగారికి ఏం పని ఉండదేటండి, ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తారు. ఆవిడ అరిగించుకోలేరు గాని పప్పు చారు చేసి అప్పుడా లేపుతాను.
నాది సేమ్ ఫీలింగే, మీ అమ్మగారికి ఏ పని ఉండదా, ఎప్పుడు పడితే అప్పుడే వచ్చేస్తారు.
ఏంటి వచ్చేది మా అమ్మ?
మీ అమ్మే.
ఏంటి మటన్ తీసుకురండి, బిర్యానీ వండుతాను.
ఈ వయసులో మీ అమ్మగారు అరిగించుకోలేరే, పప్పు చారు పెట్టి అప్పడా లేపే.
ఏంటి సాయంత్రం మీరు తొందరగా ఆఫీస్ నుండి వచ్చేయండి, మీకోసం ఫుల్ బాటిల్ మందు కొని పెడతాను.
నేను మందు తాగనుగా.
మందు తాగితే నిజాలు మాట్లాడతారంట, మీరు ఈరోజు తాగవలసిందే, నిజాలు కక్కవలసిందే.
పెళ్ళైనాక తెలిసింది మా అత్తమ్మ మా ఆయనను కష్టపడి పెంచింది అని. మాదేమున్నది, మా అమ్మ మీషో నుండి ఆర్డర్ పెట్టింది నన్ను.
బావా.
ఆ చెప్పేంది?
ఊరికెంచి మా అమ్మ మా నాయన వస్తురట, పోయి రెండు కిలోల చికెన్ తీసుకురాపో.
రెండు కిలోల చికెనా? నేను తీసుకురాను.
తీసుకురా అని అంటున్నా, వస్తుంది నా చుట్టాలా నీ చుట్టాలు, నీ అత్త నీ మామ, పోయి తీసుకురాపో.
ఎక్కడికి వెళ్తున్నారు?
మా ఫ్రెండ్స్తో మందు పార్టీకి వెళ్తున్నాను.
ఎలాగెళ్తున్నారు? అలా రాలేదనుకోండి, అప్పుడు ఉంటది మీ సంగతి.